హాయ్ అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు మన రెసిపీ ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ గోబీ మంచూరియా. ముందుగా దీనికోసం మీడియం సైజు ఉన్న కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకొని మరుగుతున్న వాటర్లో వేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేదాకా కుక్ చేసేసుకొని వీటిని వెంటనే కూల్ వాటర్లో వేసేస్తే ఇంకా అది కుక్ అవ్వదు. ఇప్పుడు ఆ వాటర్ తీసేసి అందులో two spoons cornflour, two spoons maida వేసుకొని చక్కగా మిక్స్ చేసి పకోడీలాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ గోబీ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మిగతా ముక్కల్ని కూడా ఇలా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఫ్రై ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి ఫ్రై చేసి అందులో one spoon vinegar, one spoon soya sauce, two spoon tomato ketchup, one spoon green chilli sauce, అలాగే వన్ స్పూన్ షెజ్వాన్ సాస్ కూడా వేసి కాస్త వాటర్ వేసి ముందుగా ఫ్రై చేసుకున్న గోబీ ముక్కలు అందులో వేసి ఆ సాస్ అంతా పట్టేలా మిక్స్ చేసేసుకుని ఫైనల్గా ఉల్లికాడలతో గార్నిష్ చేసుకుంటే ఇంట్లోనే restaurant style gobi manchuria ready. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe all in one Madhavi videos. Thank you for watching.